ఇట్లా ఇట్లా
చెన్నుపాటి శ్రీనివాసరావు గారు. ప్రాంగణమునకు లైటింగ్ వేయించిన వారు రాయల్ అగ్రిలైఫ్ సైన్సెస్ కె మల్లికార్జున గారు, హైదరాబాద్.
అంతే పెట్టినా చూడు. చక్రి మాత్రం దాంతో పెట్టు, గోడకు పెట్టు. నువ్వు ఎండ పడిందంటే నిలబడిపోతావు చూడు.
ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతులు.
రావాలండి, జత రావాలి. ఇప్పుడు పోయినటువంటి జత లాగిన దూరము 3394 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగు పళ్ళు విభాగం కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం. రెండవ ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం. మూడవ ప్రైజ్ దాతలు 18,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం. నాలుగవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఐదవ ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఆరవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఏడవ ప్రైజ్ దాతలు 8,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. 6 పళ్ళు విభాగం 13వ తేదీ, సమయం 15 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 40,116 రూపాయలు. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు. కీర్తిశేషులు ధూళిపాళ్ల పావని గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సాయికృష్ణ గారు, నక్కబొక్కలపాడు, ప్రకాశం జిల్లా, రేణుకమ్మ తల్లి ట్రాన్స్పోర్ట్ 20,000 రూపాయలు. శ్రీ కాకర్ల యజ్ఞనారాయణ గారు, నాగరాజుపల్లి, మార్టూరు 10,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 25,116 రూపాయలు. Shri Srinivasa cold storage managing director Shri Sheikh Srinivasarao గారు, అనంతవరం, యద్దనపూడి మండలం. నాలుగవ ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ గొట్టిపాటి శేషుబాబు గారు, పసుమర్రు గ్రామం 10,000 రూపాయలు. కీర్తిశేషులు జాలాది కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ జాలాది రామయ్య గారు, పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా 10,000 రూపాయలు.
ఐదవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. శ్రీ కామిరెడ్డి అంజనాయుడు గారు, చెన్నుభట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు. కీర్తిశేషులు గోరంట్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమరాలు శ్రీ గోరంట్ల రమ్య గారు, యుఎస్ఏ. ఏడవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు. కీర్తిశేషులు రావి నళిని గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ రావి నాగేశ్వరరావు గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు, యుఎస్ఏ. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. న్యూ కేటగిరీ విభాగం 14వ తేదీ, సమయం 20 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 50,116 రూపాయలు. శ్రీ చల్లగొళ్ళ కృష్ణ గారు, ఏబిడి మినరల్స్, మార్టూరు. రెండవ ప్రైజ్ దాతలు 40,116 రూపాయలు.
ఇప్పుడు కానివ్వాలి, మీరు
కీర్తిశేషులు మత్తి ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మత్తి నాగేశ్వరరావు గారు, వినుకొండ, 15,000 రూపాయలు.
స్పీడ్ చేయాలి. ఇంకా 11 జతలు పోటీ నిర్వహించుకోవాలి.
శ్రీ నీలవెల్లి వెంకటేశ్వరరావు గారి కుమారుడు శ్రీ నీలవెల్లి సైదయ్య గారు, గురజాల, ఆస్ట్రేలియా, 15,000 రూపాయలు. శ్రీ పెంట్యాల చంద్రమౌళి గారు, ద్రోణాదుల, మార్టూరు, 10,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు. కీర్తిశేషులు మాదినేని పొన్నయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మాదినేని శౌరిబాబు గారు, మాజీ సర్పంచ్, కాట్రపాడు, 10,000 రూపాయలు. కీర్తిశేషులు కలవకూరి సుప్రియ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ కలవకూరి వెంకట్రావు గారు, నాగులపాడు, 10,000 రూపాయలు. Sai Dhruti fine gram mill proprietor Shri Kolla Naren Babu గారు, వరగాని, 10,000 రూపాయలు. నాలుగో ప్రైజ్ దాతలు 22,116 రూపాయలు. కీర్తిశేషులు బండారుపల్లి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు బండారుపల్లి శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ శివరాం ప్రసాద్ గారు, చెన్నుభట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు 18,116 రూపాయలు. కీర్తిశేషులు కొమ్మినేని కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కొమ్మినేని నాగేశ్వరరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, 10,000 రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంబొట్ల వారి పాలు 8,000 రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. కీర్తిశేషులు మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ మద్దినేని అశోక్ గారు, టీడీపీ యువ నాయకులు, అదారం. ఏడవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు. కీర్తిశేషులు చుండూరు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ చుండూరు శ్రీనివాసరావు గారు, కోయవారిపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 8,116 రూపాయలు. కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు, అన్నం భట్ల వారిపాలెం.
బాబు కట్టాలి, మీరు స్పీడ్ చేయాలి.
పొట్టేళ్ల బల ప్రదర్శన 14వ తేదీ 1వ ప్రైజ్ 40,000 రూపాయలు, రెండవ ప్రైజ్ 25,000 రూపాయలు.
కమిటీ వారి నియమ నిబంధనలు పాటించి పోటీల్లో పాల్గొనాలి. రెండు చక్రాలు కూడా అటు చివర ఇటు చివర లైన్స్ పూర్తిగా దాటాలి. దాటిన తర్వాత మాత్రమే చేతులు తిప్పుకోవాలి. అదేవిధంగా గిత్తకి పోలుకు మధ్య ఉండి సారథ్యం వహించకూడదు, బండి ఎక్కకూడదు, చక్రాలపై కూడా ఎక్కకూడదు. అదేవిధంగా రన్నింగ్ లో బండిపై చేతులు వేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పడవకూడదు, తోకలు పట్టుకోకూడదు. క్రమశిక్షణ పాటించాలి. టీం 5గురు, 3 శరణాకోళ్ళు మాత్రమే ఉపయోగించుకోవాలి.
జూనియర్స్ విభాగం 15వ తేదీ సమయం 20 నిమిషములు.
కానీ వాళ్ళు కట్టాలంటే మీరు గంటలు గంటలు కడితే ఎట్లా అండి?
1వ ప్రైజ్ దాతలు 70,116 రూపాయలు.
ఒక జతకి ఎంత టైం అయితే ఎట్లా?
శ్రీ పోపూరి శ్రీనివాసరావు గారు, టీడీపీ నాయకులు, మార్టూరు, 25,000 రూపాయలు. శ్రీ మాలెంపాటి సుబ్బారావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, తంగేడుమల్లి, ప్రకాశం జిల్లా, 25,000 రూపాయలు.
నానా
కీర్తిశేషులు వల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు సుధా చౌదరి గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా, 20,000 రూపాయలు. రెండవ ప్రైజ్ దాతలు 55,116 రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వరరావు గారి కుమారులు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా.
ఐదో జతగా పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ శ్రీ పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోకులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా.
మూడవ ప్రైజ్ దాతలు శ్రీ రాయవరపు
జ్ఞాపకం బహుకరించవలసిందిగా వచ్చారుగా.
అన్నా భయ్యా అదే.
పేరేం పేరు? ఎస్ఐ గారా? తెలుగుతోటి సతీష్ గారు, ఏఎస్ఐ గారు, వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
బ్యాటరీలు అవి పెట్టేవి కాదు, అవి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినాయి. అవి పెడతానికి లేదు, మౌతులు వేసారు. ఆహా, అవి పెట్టకూడదు, ఛార్జింగ్ పెట్టే కాదు. మన సత్యమాయ తాడు తేమను సాయంత్రం. మొన్న విత్తివే, మొన్న విత్తివే, అను తెచ్చి ఇత్తివే. సీట్లు తెంచలా, సీట్లు వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళినట్టున్నారు సంచిలో వేసుకుని.
పూజా కార్యక్రమాలు అక్కడే చేసుకోవాలండి, కమిటీ వారి నిర్ణయం. ఇక్కడ కోర్టులో పూజలు చేయించడానికి వీల్లేదు.
ఇక్కడే ఉందని చెప్పమ్మా, రేపు అవసరం.
సరే.
బాబు తోకలు పట్టుకున్నా క్రాస్ చేయబడుతుంది, పోటీ నుంచి తొలగించబడుతుంది. చక్రాలపై చేతులు వేయకూడదు, చక్రాలపై ఎక్కకూడదు, బండిపైకి ఎక్కి తోలకూడదు. అదేవిధంగా గిత్తకి పోలుకు మధ్య ఉండి తోలకూడదు.
శ్రీ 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 పెనుకొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండిపై చేతులు వేయకూడదు. రన్నింగ్ లో రెండు చక్రాలు పూర్తిగా దాటిన తర్వాత మాత్రమే మలుపుకోవాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 పెనుకొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బండిపై చేతులు వేయకూడదు. చక్రాలు కనుక సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే క్రాస్ చేయబడుతుంది పోటీలోంచి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు, బండిపై చేతులు వేయకూడదు, చక్రాలపై ఎక్కి తోలకూడదు, బండిపై ఎక్కి తోలకూడదు. సైడ్ లైన్ దాటి కనుక బండి బయటికి వెళ్తే పోటీలోంచి తొలగించబడుతుంది. అది కమిటీ వారి తుది నిర్ణయం. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటిన తర్వాతే మలుపుకోవాలి. శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 పెనుకొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటిన తర్వాత మలుపుకోవాలి.
సైడ్ లైన్ దాటి బండి బయటికి వెళ్తే తోలిన రికార్డులోంచి క్రాస్ చేయబడుతుంది పోటీల్లోంచి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ శ్రీ పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోకులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా! రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. దాటిన తర్వాతే చేతులు వేసి నెట్టుకోవాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి 5 నిమిషములున్నది. సమయము 5 నిమిషములున్నది. రావాలి, ఆరో జత రావాలి. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు రావాలి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండిపై చేతులు వేయకూడదు, గిత్తకి పోలిక మధ్య సారథ్యం వహించకూడదు, కర్రతో కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. చక్రాల పైకి ఎక్కి సారథ్యం వహించకూడదు, బండి పైకి ఎక్కి సారథ్యం వహించకూడదు. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ శ్రీ పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి అల్లూరు మండలం నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములున్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి అల్లూరు మండలం నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎత్తుకి పోలికి మధ్య ఉండి సారథ్యం వహించకూడదు. సైడ్ లైన్ దాటి కనుక బండి బయటకు వెళ్తే పోటీ నుంచి తొలగించబడుతుంది. 2 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 207 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోకులపల్లి అల్లూరు మండలం నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
జూమ్ ఇంకా చేయలేదు. తినొచ్చుగా.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తూర్పు గోగులపల్లి అల్లూరు మండలం నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. సైడ్ లైన్ దాటి కనుక బండి బయటికి వెళ్తే క్రాస్ చేయబడుతుంది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది.
హలో, తినేసి కార్తిక.
తాడు తీసుకురా, తాడు
టేప్ ఉందగా చెప్పరే.
తాడు తీసుకురా. అన్నారం అన్నారం తాడు.
తమ్ముడు తమ్ముడు, అవతలకి అవతలకి దూరం, అవతల దూరం. అగా దాన్ని తగలే తమ్ముడు తమ్ముడు. ఏయ్.
అన్నంభొట్లవారిపాలెం. పొట్టేళ్ల బల ప్రదర్శన 14వ తేదీ ఒకటో ప్రైజ్ 40,000 రూపాయలు, రెండవ ప్రైజ్ 25,000 రూపాయలు. కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమళ్ళు మరియు మనవరాళ్లు అన్నంభొట్లవారిపాలెం. మూడవ ప్రైజ్ 15,000 రూపాయలు. కీర్తిశేషులు మువ్వా బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ జగదీష్ గారు మార్టూరు. నాలుగవ ప్రైజ్ 8,000 రూపాయలు. శ్రీ మారుతి మినరల్స్ బొమ్మనహల్ శ్రీ కొత్తపల్లి శ్రీనివాసరావు గారు.
ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. జూనియర్స్ విభాగం 15వ తేదీ, సమయం 20 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 70,116 రూపాయలు. శ్రీ పోతులూరి శ్రీనివాసరావు గారు, టీడీపీ నాయకులు, మార్టూరు, 25,000 రూపాయలు. శ్రీ మాలంపాటి సుబ్బారావు గారు,
శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, బాబు టేబు నలిగిపోద్ది, పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగులపల్లి, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జతలాగిన దూరము
వల్లూరి గంగయ్య చౌదరి గారు
ఏం లేదు. అదే.
3693 అడుగుల 3 అంగుళములు. 3693 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆంజనేయ.
కావాలి జత రావాలి. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయిన వారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి.